హాయ్ ఫ్రెండ్స్, ఈ యాభై వేలు గెలుచుకునే ప్రాసెస్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. లక్కీ సబ్స్క్రైబర్ ఎలా గెలుచుకుంటారంటే, మనం ఎవరైతే మన లాస్ట్ వీడియోస్కి లైక్, షేర్, కామెంట్ చేశారో ఈ స్పిన్ వీల్లో వాళ్ళ పేరు ఎంట్రీ చేశాము. సో ఈ దాంట్లో రాసిన వాళ్ళని లక్కీ టెన్ సబ్స్క్రైబర్స్ని సెలెక్ట్ చేసి ఇలా పేపర్లో రాసి ఈ బాక్స్లో వేస్తాము. ఎవ్రీ టెన్ టెన్ మెంబర్స్ని సెలెక్ట్ చేసి డైలీ దీంట్లో వేస్తాము. సో వీక్లీ వన్స్ అంటే డేకి టెన్ మెంబర్స్ అయితే వీక్కి సెవెంటీ మెంబర్స్ అవుతారు. సో ఈ సెవెంటీ మెంబర్స్లో లక్కీ టెన్ పీపుల్ని తీసి మళ్ళీ దాంట్లో ఒక ఫైవ్ పీపుల్కి సెలెక్ట్ చేసి ఇచ్చేస్తాము. పర్ పర్సన్ వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ ఇస్తున్నాము లక్కీ సబ్స్క్రైబర్కి. ఇప్పుడే మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో కింద కూడా షేర్ చేసిన వాళ్ళని, పాత సబ్స్క్రైబర్స్ని కూడా డైలీ ఇంక్లూడ్ చేస్తాము. సో మీరు తొందరగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇంకా గేమ్ స్టార్ట్ చేద్దాం. సో ఈ ఈ పాత సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇప్పుడు సెలెక్ట్ చేయడం ప్రాసెస్ చూ చూడండి ఎలా చేస్తాము ఈ ఫిఫ్టీ థౌజండ్కి అనేది. సో ఫస్ట్ వచ్చేసి వీళ్ళు తిప్పుతాం ఇలా. కంగ్రాట్స్ సోడి ఎస్ఓడిఐ ఏఆర్ సోడిఆర్ హెచ్ఐడి ని సెలెక్ట్ చేశాను. చేసి దీన్ని క్లోజ్ చేసి రేపటికి లక్కీ సబ్స్క్రైబర్ కింద దీంట్లో వేసేస్తున్నాం బాక్స్లో. ఒకరు అయిపోయారు. నెక్స్ట్ తనని తీసేస్తున్నా, remove. Next person, yeah congrats Tumuga Tumuganti Srinivas three two seven zero. తను మన లైక్, షేర్, కామెంట్ చేశారు లాస్ట్ వీడియోకి. సో తనని సెలెక్ట్ చేసాము. సో సెకండ్ మెంబర్ అయిపోయారు. తనని తీసేద్దాం. Next D Nagesh Z three F. Three members అయిపోయారు ఇవాళకి.
మళ్ళీ next Sujana, sorry Rajireddy, four people అయిపోయారు. మీరు కూడా లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇలా వీడియోలో మీరు రావచ్చు. Purushottam G Purushottam eight nine three four, four members అయిపోయారు. ఇది fifth one. Congrats Bharathi, six members అయిపోయారు. Do it ma'am, seven members అయిపోయారు. Raju Raju nineteen ninety four, nineteen forty four sorry, eight members. Last lucky ఇవాళ ఎవరో చూద్దాము. Venkatesh five three eight six, N Venkatesh.
లాస్ట్ సబ్స్క్రైబర్ ఎవరో చూద్దాము, నాకు కూడా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. సో లక్కీ ఎవరిని వాళ్ళ టచ్ చేస్తే చూద్దాం. Congrats Blessy Prince. So yeah ఇవాళ డన్ అండి. ఇవాళ సబ్స్క్రైబర్స్లో ఆల్రెడీ మనం సెలెక్ట్ చేసాము. సో వీళ్ళని క్లోజ్ చేసేద్దాము ఇంకా. సో మిగతా వాళ్ళని రేపటికి చూద్దాము. ఇవాళ వీడియోలో మీరు ఇమీడియట్గా లైక్, షేర్, కామెంట్ చేయండి కింద. రేపు మీరు కూడా లక్కీ విన్నర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఛానల్ని ఇమీడియట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.